Welcome to YNC news. Rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం సెంటర్లో శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయం వద్ద 34వ శ్రీదేవి నవరాత్రి మహోత్సవం ఆహ్వాన శుభపత్రిక ప్రారంభించారు. ఈ ఆలయ వంశ పారిపర ధర్మకర్త నీరకొండ వర్ధన విజయభాస్కర్ రావు మరియు Sridevi Venkatamani Sai motor worker union ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో president Pachari Venkataramana, vice president Nallamilli Satyababu, Kanubujji Suryachandram, Prasangi Nageswararao, Kocharla Saibabu, Gokarakanda Paparao, Neerukonda Kote Ramakrishna, గ్రామ సర్పంచ్ కర్రిలక్ష్మి సరోజ వీర గణేష్ తదితరులు పాల్గొన్నారు.
Welcome to YNC. YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మరి కాపవరం సెంటర్లో వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మరి దసరా మహోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారు ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు ఆలయ కమిటీ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయం మహోత్సవం కూడా 34వ దసరా మహోత్సవాలుగా మరి ఆలయ కమిటీ పెద్దలు తెలియజేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దసరా మహోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని కూడా మరి ఆలయ కమిటీ పెద్దలు తెలియజేస్తున్నారు. మరిన్ని విషయాలు కూడా మన ముందు ఆలయ కమిటీ పెద్దలు ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. మరి ఈ రోజు మరి దసరా మహోత్సవాల సందర్భంగా మరి ఆలయ కమిటీ పెద్దలందరూ కూడా మన ముందున్నారు. ఈ యొక్క ఆలయ దేవి మహోత్సవాలు కూడా 34 సంవత్సరాలు బట్టి ఈ యొక్క కాపవారి సెంటర్లో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. మన ముందు ఆలయ కమిటీ పెద్దలు ఉన్నారు, వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. సరే, ఈ రోజు మరి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. అసలు ఈ అమ్మవారి ఆలయం ఉత్సవాలు ఎన్ని సంవత్సరాలు బట్టి జరుగుతుంది?
గత 34 సంవత్సరాలుగా శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాలు మన కోరుకొండ కాపవరం సెంటర్లో ఉన్నటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద చాలా అఖండ విజయంగా చేసుకుంటూ వస్తున్నాం. గత 34 సంవత్సరాలుగా నీరుకొండ సూర్యారావు గారి ఆధ్వర్యంలో వారి అబ్బాయి అయినటువంటి వర్ధన విజయభాస్కర్ గారు బాబ్జీ గారు, నీరుకొండ బాబ్జీ గారి వారి చైర్మన్గా ఈ ఆలయానికి ఉంటూ, అలాగే ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాల్లో Devi Venkata Manisai motor mechanical workers union వారు, అలాగే కోరుకొండ, కాపవరం తదితర గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఈ యొక్క 34 సంవత్సరాలు ఈ యొక్క దేవీ నవరాత్రోత్సవాలు అమ్మవారి రాజరాజేశ్వరి ఆలయం వద్ద చాలా ఘనంగా గొప్పగా చేసుకుంటూ వస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఈ 9 రోజులు కూడా ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ అలాగే కోరుకొండ కాపవరం గ్రామ ప్రజల సహాయ సహకారాలతోనే ఈ చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మన కోరుకొండ పంచాయతీ ప్రెసిడెంట్ గారు, అలాగే కాపవరం పంచాయతీ ప్రెసిడెంట్ గారు, మన పోలీస్ శాఖ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, అలాగే మన గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఈ 34 సంవత్సరాలు కూడా చాలా అఖండ వైభవంగా చేసుకుంటూ వస్తున్నాం. దీనికి ప్రత్యేకంగా 10 రోజులు కూడా మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ దినదిన అభివృద్ధి చెందుతూ ఒక ఈ యూనియన్ కూడా చాలా కుర్రోళ్ళంతా సహకరించి చాలా గొప్పగా చేసుకుంటూ వస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలకి ఒక కోరుకొండ కాపారమే కాదు, బూరుగుపూడి కానీ, తర్వాత గానుగూడెం కానీ, జంబుపట్నం కానీ, శ్రీరంగపట్నం కానీ గ్రామ ప్రజల సహకారం కూడా చాలా ఎంతైనా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గొప్పగా జరిగేటటువంటి కార్యక్రమం ఏంటంటే అన్నదాన కార్యక్రమం. మన కోరుకొండ కాపారంలో ఉన్నటువంటి భక్తులు, రైస్ మిల్లర్స్ కానీ, ఈ షాపుల వాళ్ళు కానీ అన్నదానానికి విరివిగా చందాలిచ్చి గొప్పగా ఎక్కడా చేయలేనటువంటి గొప్ప అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేస్తారని మరి మరీ కోరుచున్నాం.
మరి అదేవిధంగా ఆలయ కమిటీ ధర్మకర్త అయిన మరి నీరుకొండ బాబ్జీ గారు కూడా మన ముందున్నారు. అసలు ఈ దసరా మహోత్సవంలో ఏ తారీఖు నుంచి మొదలవుతాయనే విషయం కూడా వారి మాటలు తెలుసుకుందాం. సరే, ఎన్ని రోజులు చేస్తారు, ఏ రోజు నుంచి మొదలు పెడతారు?
శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. విషయం ఏంటంటే 3వ తారీఖు స్టార్ట్ అవుతుంది దసరా. మళ్ళీ 12వ తారీఖు దాకా మనం ఈ 9 రోజులు అతి వైభవంగా చేస్తాం మనం ఇక్కడ. ఏంటంటే దీనికి కూడా మనకి అందరి సహకారంలో దాని మీద మనం ఇప్పుడు ఈ 9 రోజుల కార్యక్రమాలు ఏదో కార్యక్రమం అమ్మవారికి చేస్తూ అలాగా 34 సంవత్సరాల నుంచి కూడా అలాగా మన పెద్దల నుంచి మొత్తం అందరూ కూడా మోటార్ ఫీల్డ్ మొత్తం అందరూ కూడా గ్రామ పెద్దలు అందరూ కూడా చుట్టుపక్కల షాపు వాళ్ళు అందరు సహకారాలతో ఈ 9 రోజులు అంటే 9 రోజులు అన్నా కానీ ముందు 15 రోజుల నుంచి మొదట అవుతుంది కానీ మాకు ఈ పనులు అవ్వవు. ఆ కార్యక్రమం చేసుకుంటూ వస్తూ అలాగా అమ్మవారికి ఎలా సేవ చేసుకోవడానికి ఆ భాగ్యం మాకు కల్పించాడు, ఆ రాజరాజేశ్వరి కల్పించింది కాబట్టి ఆవిడకి సదా కృతపడి ఉంటామని మేము కోరుకుంటున్నాం.
మరి అదేవిధంగా కోరుకొండ మరి గ్రామ సర్పంచ్ గారైన కర్రి లక్ష్మీ సరోజ వీర గణేష్ గారు కూడా మన ముందున్నారు. వారి మాటలు కూడా తెలుసుకుందాం. సరే, ఈ కార్యక్రమంలో ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు, ఎలా ఉంది?
నేను ఒకప్పుడు మోటార్ ఫీల్డ్ అండి. మోటార్ ఫీల్డ్ యూనియన్ స్టార్ట్అప్ నుంచి కూడా మా మోటార్ ఫీల్డ్ వారి సహకారం, అలాగే నీరుకొండ బాబ్జీ గారు వాళ్ళ నాన్నగారి యొక్క సహకారంతో ఇక్కడ అమ్మవారి గుడి మంచి సంకల్పంతో ఇక్కడ కట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మోటార్ ఫీల్డ్ వారి సహకారం, తాపిమిత్రుల యూనియన్ వారి సహకారం, ఇక్కడ వస్త్ర సంఘం వారి సహకారంతో కోరుకున్న గ్రామ పరిసర గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రి మహోత్సవాలు జరగడమే కాకుండా అన్న సమారాధన కార్యక్రమం గొప్ప విశేషం.
ఈ యొక్క రాజరాజేశ్వరి దేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క 3వ తారీఖు నుంచి జరిగే దసరా మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అలాగే అమ్మవారికి విరాళాలు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే ఆలయ కమిటీ పెద్దలను కూడా సంప్రదించవలసిందిగా కూడా ఆలయ కమిటీ పెద్దలు కోరారు. మరి ఇప్పుడు ఇది 34వ వార్షికోత్సవం కాబట్టి, మహోత్సవం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అంగరంగ వైభవంగా ఈ కోరుకొండ మండలంలో కాపవరం గ్రామంలో సెంటర్లో వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో మరి చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఆలయ కమిటీ పెద్దలు కోరారు. YNC ప్రేక్షకులకు నమస్కారం. మీరు రాంబాబు.